హలో అండి, నమస్తే అందరికీ. ఇది వచ్చేసి ఆదివారం వ్లాగ్ అండి. ఈ వీడియోలో నేను మట్టి దాకలో చికెన్ కర్రీ అలాగే జీర్ణశక్తిని పెంచే చింతపండు చారు అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. ముందుగా నేను మసాలా పేస్ట్ రెడీ చేసుకుంటున్నానండి. ఉదయం అయితే ఇంకా టిఫిన్లో గోధుమ రవ్వ ఉప్మా చేశానండి. ఇంకా ఉప్మాలోకి పల్లీల చట్నీ కూడా చేశాను. మా పిల్లలైతే ఉప్మాలోకి చట్నీ ఉంటేనే కానీ తినరనమాట. వారంలో ఒక్కసారి ఉప్మా చేసినా కూడా రోజు ఉప్మానా అమ్మ అంటారండి. మీ ఇంట్లో కూడా మీ పిల్లలు ఇలాగే అంటారా? కామెంట్ చేయండి. చూడండి, ఇంక ఇప్పుడైతే నేను ఒక మిక్సీ జార్ తీసుకొని శుభ్రంగా కడిగి తీసుకున్న అల్లం చిన్న చిన్న ముక్కలా కట్ చేసి తీసుకున్నాను. అలాగే కొద్దిగా పొట్టు వలిసేసిన వెల్లుల్లి వేసుకొని దాల్చిన చెక్క, లవంగం, ఇలాచి, అలాగే కొద్దిగా ధనియాలు కూడా వేసేసుకొని మెత్తని పేస్ట్ లాగా తయారు చేసుకోవాలండి. మనము ఇట్లా మసాలా పేస్ట్ని తయారు చేసుకున్నాము అంటే ఇంకా ఎలాంటి గరం మసాలాలు కానీ చికెన్ మసాలాలు కానీ ఏమి వేయక్కర్లేదన్నమాట. ఈ ఒక్క మసాలా మనకి సరిపోద్దండి, చికెన్ కర్రీలోకైనా మటన్ కర్రీలోకైనా కూడా. ఈ విధంగా అయితే నేను పేస్ట్లా తయారు చేసి పెట్టేసుకుంటున్నాను. ఇంక ఇప్పుడు చికెన్ అయితే నేను శుభ్రంగా కడిగేసుకుంటున్నానండి. ఒక 2-3 సార్లు చికెన్ని కడుక్కోవాలి. కొద్దిగా సాల్టు, నిమ్మరసం కూడా వేసేసుకొని అయితే కడిగేసి పెట్టుకోవాలండి. ఈ ఎండలకి అసలు బయట వేడి, ఇంకా స్టవ్ల దగ్గర వేడి అస్సలు ఉండలేకపోతున్నామండి. అందుకని నేను త్వరగా వంట అయితే చేసేసుకుంటున్నాను. ఉదయాన్నే మాకు 9, 9:30 కల్లా టిఫిన్లు చేయడం అయిపోద్దండి. టిఫిన్లు అయిన వెంటనే ఇంకా వంట అయితే స్టార్ట్ చేసేస్తున్నాను. ఎంత త్వరగా మనం వంట ముగించేసుకుంటే అంత మంచిదండి. అసలు ఇంకా పొయ్యి దగ్గర, స్టవ్ దగ్గర ఉండి అసలు మనం చేయలేకపోతున్నాం అనమాట వేడికి. ఈ విధంగా చికెన్ అయితే కడిగేసుకున్నాక కొద్దిగా పసుపు, ఇంకా తగినంత కారము, సాల్టు, కొద్దిగా నిమ్మరసము, ఇంకా కొద్దిగా పెరుగు, అల్లం వెల్లుల్లి పేస్టు అంతా వేసేసుకొని మ్యాగ్నేట్ చేసేసుకోవాలండి. కొద్దిగా కొత్తిమీర, కరివేపాకు కూడా వేసేసుకుంటున్నాను. ఇట్లా మ్యాగ్నేట్ చేసి పెట్టుకుంటేనే మనకి ముక్కలు అనేది రుచిగా ఉంటాయండి. మ్యాగ్నేట్ చేయకుండా కూడా అప్పటికప్పుడు వండేసుకుంటే ఏంటంటే చికెన్ ముక్కలు సప్పగా ఉన్నట్టు ఉంటుందన్నమాట. అందుకనే ఇలా మ్యాగ్నేట్ చేసేసి ఒక 15 నిమిషాలు, 20 నిమిషాలు పక్కన ఉంచేసుకున్నాము అంటే మనకి గ్రేవీ కూడా బాగా వస్తుంది, ఇంకా ముక్కలు కూడా రుచిగా ఉంటాయండి. ఇట్లా మ్యాగ్నేట్ చేసేసుకొని పక్కన పెట్టేసుకున్నాను.
ఇంక ఈ లోపు అయితే ఉల్లిపాయలు పచ్చిమిర్చి అవన్నీ కట్ చేసేసుకొని ఇప్పుడైతే స్టవ్ వెలిగించుకొని ఒక దాకైతే పెట్టేసుకున్నాను, మట్టి దాకా. ఈ మట్టి దాకలోనే నేను ఈ మధ్య ఎన్వి కర్రీలు, చికెన్ కర్రీ కానీ మటన్ కర్రీ కానీ ఇందులోనే చేస్తున్నానండి. రుచి కూడా బాగుంటుంది. ఆయిల్ వేసేసుకొని వేడెక్కిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు పచ్చిమిర్చి వేసేసి ఉల్లిపాయలను అయితే వేయించుకోవాలండి. చూడండి, ఇంక ఇప్పుడైతే ఉల్లిపాయలు వేగుతూ ఉంటాయి. మరొక స్టవ్ మీద అయితే నేను చింతపండు చారు అయితే పెట్టేస్తున్నానండి. ఇది జీర్ణశక్తికి చాలా మంచిదన్నమాట. ఈ విధంగా చింతపండు చారు చేస్తే మనకి తిన్నది చక్కగా ఈజీగా అరుగుద్దండి. దాకా పెట్టేసుకొని ఆయిల్ వేసేసుకోవాలి. తర్వాత పోపు దినుసులు వేసుకొని, అంటే ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కొంచెం ఒక వెల్లుల్లి రబ్బ వేసుకొని కరివేపాకు అన్నీ వేసేసుకొని వేయించుకున్న తర్వాత వాటర్ పోసేసుకొని అందులో పసుపు, సాల్టు, కొత్తిమీర ఇంకా వేసేసుకొని ఇంకా అట్లా మరిగించుకోవాలన్నమాట. చింతపండు వేసుకొని మనము చారునైతే అట్లా మరిగించుకోవాలి. చూడండి, ఇంక ఇప్పుడైతే ఉల్లిపాయలు వేగిపోయిన తర్వాత మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ వేసేసుకుంటున్నాను. ఇప్పుడు అంతా ఒకసారి కలిపేసుకొని ఇంకా మూత పెట్టేసుకోవాలి. మూత పెట్టేసి చిన్న మంట మీద ఉడికించుకోవాలండి. చికెన్లో నుంచి ఇంకా వాటర్ అనేది ఊరుతుంది కాబట్టి ఆ వాటర్ ఎగిరిపోయేదాకా కూడా మనము అట్లా ఉడికించుకోవాలి. ఇట్లా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలండి, లేదంటే అడుగు పట్టేస్తుంది. ఇప్పుడు తగినన్ని వాటర్ పోసుకోవాలి. కొద్దిగా వాటర్ని పోసుకొని ఇప్పుడు అంతా ఒకసారి కలిపేసుకొని ముక్క మరి కొంచెం మనకి కావాల్సిన విధంగా ఉడికేలాగా ఉడికించుకోవాలండి. గ్రేవీ కొంచెం దగ్గరికి అయ్యేంత వరకు, ఆయిల్ సెపరేట్ అయ్యేంత వరకు ఉడికించేసుకోవాలి. మరో పక్కనైతే చింతపండు చారు కూడా మరుగుతుందండి. ఇట్లా మరుగుతూ ఉన్నప్పుడు చక్కగా మనం ఇలా కలుపుకుంటూ ఉంటే మనకి రసం అంతా కొత్తిమీర, కరివేపాకు, చింతపండు రసం ఇదంతా కూడా ఇంకా మనకి చారులోకి అయితే దిగుతుంది అనమాట. ధనియాలు కూడా వేసుకున్నాను. మన దగ్గర ధనియాల పొడి ఉంటే ధనియాల పొడి వేసుకోవచ్చు, లేదంటే ధనియాలు వేసుకున్నా కూడా బాగుంటుందండి.
ఇలా కలుపుకుంటూ మనం చిన్న మంట మీద మరిగించుకోవాలండి. మనం ఏ కర్రీ చేసుకున్నా కూడా మనం ఇట్లా చింతపండు చారు పెట్టుకొని లాస్ట్లో ఒక ముద్దలోకి చారు పోసుకొని తిన్నామంటే మనం తినే ఫుడ్ అయితే చక్కగా అరుగుతుంది అన్నమాట. ఇంక ఇప్పుడు చూడండి, మరో పక్కన చికెన్ కర్రీ అయితే ఇంకా రెడీ అయిపోతుందండి. లాస్ట్లో కొద్దిగా కరివేపాకును మరి కొంచెం కొత్తిమీర కూడా వేసేసుకొని మనం ఇంకా స్టవ్ ఆపేసుకోవచ్చండి. అంటే కరివేపాకు ఫ్లేవరు మా ఇంట్లో పిల్లలకైతే బాగా నచ్చుతుందండి. అందుకని చెప్పేసి నేనైతే కరివేపాకు వేస్తాను. ఈ కరివేపాకు వేస్తే ఫ్లేవర్ బాగుంటుంది, మనకి తినడానికి కూడా టేస్ట్ కూడా బాగుంటుందండి. చూడండి, ఇంకా చారు కూడా ఇప్పుడు రెడీ అయిపోయింది. ఇంకా అంతేనండి, చికెన్ కర్రీ అయితే మనకి చక్కగా రెడీ అయిపోయింది. చింతపండు చారు అలాగే కర్రీ కూడా రెడీ అయిపోయింది. మరో పక్కనైతే రైస్ కూడా పెట్టేశాను.